మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి chengicherla లో సేల్కి వచ్చింది. Sixty five square yards east ఫేస్లో ఉంటుంది. ఇది ఒక వన్ బిహెచ్కే హౌస్ అండి. చిన్న ఫ్యామిలీకి సెట్ అయ్యే హౌస్. మనకి హౌస్ ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చింది. ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసరికి మనం ఎంటర్ అవ్వడంతోనే ఒక పెద్ద పార్కింగ్ ఏరియా వచ్చింది. అండ్ లోపల ఒక hall and kitchen, one bedroom with bathroom and బయట ఒక చిన్న వాష్ ఏరియా టైప్ ఒక చిన్న స్పేస్ వచ్చిందండి. సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, అన్ని హౌజెస్ ఉన్నాయి. రీసెంట్ కన్స్ట్రక్షన్ అండి ఇది, న్యూ హౌస్. ప్రైస్ వచ్చేసి థర్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంటుంది. మనకి బ్యాంక్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.